మేము చిన్నపిల్లలప్పుడు మా నాన్న మా అమ్మని ఎప్పుడు ఒక మాట అంటూ ఉండేవాడు. మా అమ్మేమో అసలు పెందలాడ లేచేదే కాదు. మా నాన్నేమో తెల్లవారుజామునే లేచేవాడు, నిద్ర లేచేవాడు, అన్నీ చక్కగా పాటలు పెట్టేవాడు, చాలా బాగుండేది. ఎక్కువ పూజలు ఎక్కువ చేస్తాడు. మా అమ్మ మాత్రం అసలు లేచేది నిద్ర అస్సలు లేచేది కాదు. మా నాన్న ఒక మాట అంటూ ఉండేవాడు, పంది పిల్లలు చూస్తావా, పంది పిల్లలు తల్లమ్మటి ఎంత చక్కగా పొద్దున్నే లెగుస్తుంది, తల్లమ్మను చూడు ఎంత చక్కగా వెళ్తూ ఉంటే, పంది ముందు పోతుంటే పంది పిల్లలు వాళ్ళ అమ్మ వెనకమాల వెళ్ళిపోతూ ఉంటాయి, పందిలాగా నిద్రపోతావు, లెగిస్తేనే కదా వాళ్ళకు కూడా పెందలాడ లేచి అలవాటు వస్తుంది అని అంటూ ఉండేవాడు మా నాన్న. నాకు అప్పుడు భలే నవ్వొచ్చేది. నేను అన్ని మాటలు వింటూ ఉంటా, మా నాన్న ఏమంటాడా మా అమ్మని తిట్టేటప్పుడు. భలే కామెడీగా ఉంటాయి మా నాన్న చెప్పే మాటలు. అలాగనే మా అమ్మ కూడా చిన్నప్పుడు అసలు పనే చేత కాదు. వాళ్ళ చెల్లెలు బాగా చేసేది కానీ మా అమ్మకి అస్సలు చేత కాదు. కానీ ఇప్పుడేమో మేము పని చేయకపోతుంటే మీకు పనే చేత కాదు అని అంటది. అంటే నీకు పని చేత అయితేనేగా మాకు పని చేత అయ్యేది, నువ్వే చేయలేదు చిన్నప్పుడు, మాకేం చేత అయ్యేది పని చేయటం. అదే నువ్వు కూడా చిన్నప్పుడు అమ్మ బాబాయ్ నా కడుపులో నొప్పి వస్తుంది నేను పని చేయలేనని చెప్పి నువ్వు కనుక అనుకుని ఉంటే ఈరోజు మాకు చక్కగా పనులు చేయగా. నువ్వు ఎలా అయితే అంటావో అదే అంటారు, తాత బొచ్చ తరతరాలని. అమ్మ ఎలా అయితే అమ్మ ఎలా అయితే నడుచుకుంటుందో పిల్లలకు కూడా అదే పద్ధతి వస్తుంది. అదే నువ్వు బాగా చక్కగా పని చేయటం చక్కగా వస్తే మా అమ్మ నెలలో ఒక్కసారి మాత్రం ఇల్లు మొత్తం మెరిపిచ్చేస్తుంది. కానీ ఇంకా మిగతా రోజులలో ఏంటే పని చేయరేంటి, ఏం పని చేయరా, ఏంది ఇట్లా చేస్తారు అని బండలు తుడిచినా వంక పెట్టిద్ది, అంట్లు తోమినా వంక పెట్టిద్ది, బట్టలు ఉతికినా వంక పెట్టేసేసిద్ది. కానీ మేము మాత్రం అన్ని పనులు పర్ఫెక్ట్గా చేయాలి, ఆమె మాత్రం అస్సలు చేయదు.